హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారండి? అయితే నేను ఈ మధ్య కొన్ని గే మా గేదెలకు సంబంధించిన వీడియోస్ పెడుతున్నానండి. వాటిని మీరు ఆదరిస్తున్నారు, చూస్తున్నారండి. చాలా thanks అండి. ఇంకా అంతకుముందు ఏంటంటే గేదెల దగ్గర పాలు ఎలా తీస్తారు, మళ్ళీ గేదెకి సంబంధించిన గడ్డి ఎట్లా తీసుకొస్తాము, ఎక్కడి నుంచి తీసుకొస్తాము అన్నట్లుగా వీడియోస్ పెట్టాను. ఇప్పుడు ఏంటంటే గేదెల దగ్గర శుభ్రం చేయటం అండి, అంటే గేదెలకు స్నానం చేయించడము, అది వీడియో పెట్టానండి. ఇటువరకు మా దగ్గర చాలామంది గేదెలను పెంచేవాళ్ళు కాబట్టి మేమంతా వాళ్ళంతా వెళ్ళి గేదెలని కాలువలో శు శుభ్రం చేసేవాళ్ళండి. అయితే ఇప్పుడు చాలామంది గేదెలను పెంచట్లేదు. అదే కాకుండా ఉన్న గేదెలను కూడా అమ్మేసుకున్నారండి చాలామంది. అందుకని మేము కాలువకి వెళ్ళే దారిలో ముళ్ళ చెట్లు, ఇట్లా పిచ్చి పిచ్చి చెట్లు మొలిసేవి. వాటిని శుభ్రం చేసుకుంటా ఆ దారిని నీట్గా పెట్టుకునేవాళ్ళు. దారి శుభ్రం చేసుకుని ఇంకా ఆ దారిలో గేదెలను తీసుకెళ్ళి కాలువలో శుభ్రం చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఒక మూడు నాలుగు ఫ్యామిలీస్ ఏమో గేదెలను పెంచుకుంటున్నారు అంతే. అందుకని వాళ్ళు ఏం చేశారంటే ఇంకా ఆ దారిని శుభ్రం చేయకుండా ఎవరింట్లో వాళ్ళు గేదెలను శుభ్రం చేసుకుంటున్నారండి. ఇంకా అందుకని ఇంకా మేము కూడా ఇంటి దగ్గరే గేదెలని శుభ్రం చేస్తున్నాము. చెప్పాకండి, శుభ్రం చేయటం అంటే గేదెలకి స్నానం చేపించటము. అయితే గేదెలు పేడేస్తాయి కదా, ఆ పేడలోనే వాటికి తెలియదు కదండి, పేడలోనే పడుకుంటాయి. ఇంక పడుకున్నప్పుడు ఆ పేడ ఏంటంటే గేదెల ఒంటికి అంటుకుపోయిద్ది. అంటుకుపోయి ఇంకా రోతగా ఉండిద్ది. అందుకని కనీసం డై కనీసం రోజుకి ఒకసారైనా గేదెలని శుభ్రం చేస్తూ ఉండాలి. ముందు ఇట్లా నీళ్ళు చల్లితే ఆ గేదెలకి ఉన్న పేడ నానిపోయిద్ది. తర్వాత గడ్డి పరకలను తీసుకుని ఒక చెత్తతో వాటిని ఇట్లా రుద్దాలి. రుద్దితే పేడంతా పోయిద్దండి. ఎందుకంటే పాలు పిండుతూ ఉంటాం కదా, అందుకని ఎప్పటికప్పుడు ఆ భాగాన్ని శుభ్రం చేస్తూ ఉండాలి. ఇట్లా మా నాన్న ఇంకా గేదెలని శుభ్రం చేస్తున్నాడు. ఇంక నేను కూడా వచ్చాను. వచ్చి గేదెని ఇట్లా కడుగుతున్నానండి. కడుగుతుంటే మా గేదెలు ఏంటంటే మమ్మల్ని ఎప్పుడు మా అమ్మ మా నాన్న వాటి దగ్గర ఉంటాయి కాబట్టి ఉంటారు కాబట్టి మా అమ్మ మా నాన్నే రానిస్తాయి. మేము ఎప్పుడన్నా వస్తాం కాబట్టి మేము వస్తే మమ్మల్ని రానివ్వు, తలాడిస్తాయి, ఇట్లా ఇదిలిస్తూ ఉంటాయి. అయితే నేను ముందు వెళ్ళి ఇట్లా తుడుస్తుంటే తుడిపించుకుంది. తర్వాత దానికి స్పర్శ అర్థమైందేమో నేను తుడుస్తున్నానని, లేకపోతే నన్ను చూసిందో. తర్వాత నేను వస్తుంటే మాత్రం నన్ను రానియట్లేదు, ఇదిలిస్తుంది. వస్తుంటే అది రానివ్వట్లేదు, ఇదిలిస్తుంది. నాకేం భయం వేసి వెనక్కి వెళ్ళిపోయాను. ఇంకేదో ఒకసారి కడుగుదాం అన్నట్టుగా వెళ్ళాను, కానీ రానివ్వట్లేదు నన్ను. ఇంక నేను మాత్రం నీళ్ళు అందిస్తున్నాను మా నాన్నకి. ఇటువరకైతే మేము పంపు నీళ్ళు వాడేవాళ్ళమే, అందుకని ఒక పది బకెట్ల దాకన్నా పడతాయండి వాటిని శుభ్రం చేయటానికి. ఇప్పుడు మేము ట్యాప్ పెట్టించుకున్నాము, అందుకని ఇంకా ఇంకా ట్యాప్లో తీసుకొచ్చి శుభ్రం చేస్తున్నాం కాబట్టి కొంచెం పని ఈజీ అయింది, పంపు కట్టే పని లేకుండా.
ఒకటి ఏంటంటే గేదెలని పెంచుకోవటం వలన అటు లాభము వచ్చిద్ది, కొంచెం బాగుండిద్దిలేండి. కానీ చాకరీ చేయాల్సి వచ్చిద్ది. ఆ చాకరీ కొంచెం చేయగలమంటే చేసుకోవచ్చు. అదే జంతు ప్రేమికులు ఉంటారు కండి, నేను చెప్పే ఒక సలహా ఏంటంటే కుక్కల్ని పెంచుకుంటే మనకి ఇంటికి కాపలాగా ఉంటాయి. మళ్ళీ కుక్కల్ని కూడా ఎక్కడికన్నా తీసుకెళ్ళొచ్చు. కొంతమంది ఏంటంటే కుక్కల్ని కూడా కన్నబిడ్డలాగా చూసుకుంటారు, అది మంచిదేనండి. కానీ కుక్కల కంటే గేదెలు అయితే, జంతు ప్రేమికుల గురించి చెప్తున్నానండి, కుక్కల కంటే గేదెలను పెంచుకుంటే బాగుండిద్దని నా సలహా. ఎందుకంటే కుక్కల వలన మనకి కొంచెం ఆదాయం ఏమి రాదు కదా, గేదెల వలన అయితే ఆదాయం వచ్చిద్ది. అట్లా కొంచెం వాటిని మూగ జంతువుల్ని ప్రేమతో చూసుకున్నట్టుగా కూడా ఉండిద్ది. కుక్కలాగే గేదె గేదెలు కూడా కొంచెం మన విషయాలు కొన్ని కొన్ని వాటికి అర్థమవుతాయండి, కొంచెం రియాక్ట్ అవుతూ ఉంటాయి. వాటి వల్ల లాభం వచ్చినట్టు ఉండిద్ది, మనము మూగ జంతువులను పెంచినట్టుగా పెంచుకున్నట్టుగా కూడా ఉండిద్ది. అదొక నాకు ఒక ఆలోచన అండి, అది చెప్తున్నాను మీకు. అయితే ఇది ఇంకొకటి అంటే కుక్కల దగ్గర అయితే పని ఏమి ఉండదు, గేదెల దగ్గర అయితే పని ఉండిద్ది. అదొకటండి. ఇంకా వాటిని మూగ జంతువులను పెంచుకున్నట్టు ఉండిద్ది, ఆదాయం వస్తుంది. కుక్కల కంటే నాకు ఈ గేదెలకు ఒక బెస్ట్ ఆప్షన్ అని నేను నేను చెప్తున్నానండి. కుక్క ఏంటంటే మన ఇంటికి కాపలా ఉండిద్దిలేండి, అదొకటి. అట్లా కుక్ జన్ గేదెలు అయితే ఉండవులేండి, అదొకటి ఉంది. అయితే గేదెలను పెంచుకుంటే కూడా చాలా బాగుండిద్దండి. Thank you అండి, thank you very much నా వీడియో చూసినందుకు.